యాభై సంవత్సరాల క్రితం ఇందిరాగాంధీ ఆనాడు ఎమర్జెన్సీని ప్రకటిస్తే నేడు బీజేపీ హయాంలో అప్రకటిత ఎమర్జెన్సీ కొనసాగుతోందని సిపిఎం కార్యదర్శి రవి ఉద్ఘాటించారు. స్థానిక ఏలూరులోని పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయం బుద్ధరాజు రామం భవనంలో ఎమర్జెన్సీపై జరిగిన జిల్లా సదస్సుకు ఆ పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డిఎన్విడి ప్రసాద్ అధ్యక్షత వహించారు. సదస్సుకు ముఖ్య వక్తగా విచ్చేసిన రవి మాట్లాడుతూ నేటికి ఎమర్జెన్సీ ప్రకటించి యాభై సంవత్సరాలు పూర్తవుతుందని తెలిపారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీన అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ దేశంలో ఎమర్జెన్సీని ప్రకటించారని అన్నారు. ఆనాడు ఇందిరాగాంధీ నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎడల దేశ ప్రజలు తీవ్ర వ్యతిరేకతను కలిగి ఉండడం, దేశవ్యాప్తంగా అన్ని వర్గాల తరగతుల ప్రజల పోరాటాలు, ఉద్యమాలు నిర్వహిస్తూ ఉండడంతో ప్రభుత్వంపై పెరిగిపోతున్న వ్యతిరేకతను నిరంకుశంగా అణిచివేసేందుకు దుర్మార్గపూరితమైన ఎమర్జెన్సీని ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ దేశంలో ప్రకటించారని తెలిపారు. ఆ ఎమర్జెన్సీలో దేశంలో అత్యధికంగా కమ్యూనిస్ట్ పార్టీకి చెందిన అనేక మంది నాయకులు నిర్బంధానికి గురయ్యారని, అరెస్టై జైలుకు తరలించబడ్డారని గుర్తు చేశారు. బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే దేశభక్తి పేరుతో అణిచివేస్తుందని, ఇది రాజ్యాంగ హక్కులను హరించే చర్యగా ఆయన దుయ్యబట్టారు. ఆనాటి ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని సమర్థించిన బీజేపీ నేడు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా సభలు నిర్వహించడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. సిపిఎం ఏలూరు నగర సీనియర్ నాయకులు కంది విశ్వనాథం ఆనాటి ఎమర్జెన్సీ కాలాన్ని గుర్తు చేసుకుని అవి ఒక చీకటి రోజులని తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఈ సదస్సులో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు R Lingaraju, G Raju, K Srinivas, P Ramakrishna, జిల్లా నాయకులు గుడిపాటి నరసింహారావు తదితరులు పాల్గొని మాట్లాడారు.
ప్రస్తుతం ప్రపంచంలో ఇజ్రాయేల్ దూకుడుగా ఇరాన్ మీద, పాలస్తీనా మీద యుద్ధాలు సాగిస్తూ ఉంది. ఇది ప్రత్యేకించి పెద్దన్న పాత్ర నిర్వహిస్తున్నటువంటి ప్రపంచ పోలీసుగా వ్యవహరిస్తున్న అమెరికా ట్రంప్ యొక్క సహకారంతో, వాళ్ళ దన్నుతోటి పనిచేస్తూ ఉంది. అమెరికా తయారు చేస్తున్నటువంటి ఆయుధాలను అమ్ముకోవడం కోసమే ప్రపంచంలో ఇలాంటి యుద్ధాలన్నింటినీ ప్రోత్సహిస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అమెరికన్ సామ్రాజ్యవాదం యొక్క యుద్ధోన్మాదాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇజ్రాయేల్ దాడుల్ని తక్షణం ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇరాన్ యొక్క దాటికి తట్టుకోలేక సీజ్ ఫైర్ ప్రకటించారు. కానీ ఈ రోజుకి కూడా పాలస్తీనాలోని గాజా మీద చంటి పిల్లలను చూడకుండా, అన్నార్తులను చూడకుండా వాళ్ళ మీద దాడులు చేసి వేల మందిని చంపుతూ ఉన్నారు. ఈ యుద్ధోన్మాదాన్ని తక్షణం ఆపాలి. యుద్ధం వద్దు, ప్రపంచ శాంతి కావాలి, అమెరికన్ సామ్రాజ్యవాదం నశించాలి, వాళ్ళ ఆయుధాల వ్యాపారం ఆపాలి. అందుకు ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలి. విశ్వగురువుగా ప్రకటించుకుంటున్నటువంటి మోడీ గారు ఈ విషయంలో జోక్యం చేసుకుని అమెరికన్ సామ్రాజ్యవాదానికి కళ్ళెం వేయాలి. పాకిస్తాన్ భారత్ దాంట్లో కూడా సీజ్ ఫైర్ ప్రకటించాడు. అసలు ఆయనకి ప్రమేయం ఏంటి? కాబట్టి ఈ పెద్దన్న పాత్ర నిర్వహిస్తున్నటువంటి అమెరికా దూకుడికి కళ్ళం వేసే పద్ధతిలో భారత్ తమ విధానాన్ని ప్రకటించి జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం.
ప్రపంచ దేశాల్లో ఆయిల్ నిక్షేపాలు ఉన్నటువంటి చిన్న దేశాలపై దున్నపోతు పడినట్టు అమెరికన్ సామ్రాజ్యవాదం, ట్రంప్ ఆ యొక్క దేశాల ఆయిల్ నిక్షేపాల మీద కన్ను వేశారు. ఆయిల్ నిక్షేపాలను స్వాధీనం చేసుకోవాలనే దురుద్దేశంతో ఇజ్రాయెల్ని అడ్డుపెట్టుకుని పాలస్తీన్పై దాడులు, గాజా ప్రజలపై దాడులు, ఇరాన్పై దాడులు, ఆ దాడులు చేయటం ఏంటా అని ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా చిన్న దేశాలంతా ఒకటయ్యి ప్రపంచ పోలీసుగా చెప్పుకున్నటువంటి ట్రంప్ కోర్టు తడిపించారు. ఖబర్దార్ ట్రంప్, గత చిన్న దేశాలు కాదు, మేము కూడా ఆయుధ సంపదని సంపాదించాం, మేము ఆయుధ సంపదని తయారు చేసాం, నీ సంగతి ఏంటో తేలుస్తామని ట్రంప్కి ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా తిరుగుబాటుకు సిద్ధమయ్యారు ప్రపంచ దేశంలో ఉన్నటువంటి చిన్న దేశాలని. చిన్న దేశాలకు సపోర్ట్ చేసి ప్రపంచ పోలీసుగా చెప్పుకున్నటువంటి భారతీయులను కళ్ళు వేసి తమురుతున్నటువంటి విధానాలకు వ్యతిరేకంగా మోడీ షా పోరాటాన్ని సిద్ధం చేయాలి, వాళ్ళ ఆలోచన తీసుకోవాలి. లేని పక్షంలో భారతదేశ కమ్యూనిస్టులు విప్లవకారులు మా ఉద్యమాలని తీవ్రతరం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.